హాయ్, హలో, ఫస్ట్ లైక్ చేయండి. హాయ్ రమక్క బంగారం. ఏం చేస్తున్నావు లుంగి బాబు? వామ్మో, నువ్వు మర్చిపోలేదా తల్లి లుంగి బాబు అనడము? నేను లేను, నేను జంపు. రింగు బాబు కాదు, లుంగి బాబు, లుంగి బాబు. నన్ను అందు లుంగి బాబు చేసేసావా? పో. నీ లైక్ రాలేదు. లుంగి బాబు బంగారం, తిన్నావా అక్క బంగారం? ఏం చేస్తున్నావు? టూ నెంబర్స్ చూస్తున్నారు, లైక్ చేయండి. పిన్ ఐడి గిఫ్ట్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. లుంగి బాబు, ఒక్కసారి ఫేస్ చూపించు. ఊకో ఊకో, నా జిడ్డు మొగాన్ని ఏం చూస్తావు?
కువైట్లో వర్షం ఎక్కువ పడుతుంది. దుబాయ్లో పడుతుందా? మస్కట్లో పడుతుందా అక్క బంగారం? 5 నెంబర్స్ చూస్తున్నారు. అక్క బంగారం, నీది లైక్ రాలేదు, లైక్ ఇవ్వు. ఎందుకు నాకు లైక్ కనపడలేదు? నీ లైక్ ఏమైంది ఈరోజు ఈ నగరానికి? చెప్పు. నా లైఫ్ వస్తుంది. ఒక్కటే ఒకటి వచ్చింది ఇప్పుడు. తినేశాను శ్రీదేవి బంగారం. ఏం తిన్నావు అక్క బంగారం? ఫ్రెండ్స్, 7 నెంబర్స్ చూస్తున్నారు, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకు హైడ్లో ఉన్నారు? నేను తినేసి రూమ్కి లో వచ్చాను. Okay okay. Hi తమ్ముడు, సలాం అలైకం. గుడ్ ఆఫ్టర్నూన్ తమ్ముడు, ఎలా ఉన్నావు నాన్న? బాగున్నావా? మా మేడం ఉంది కాబట్టి తొందరగా తినేసా. Okay okay. నాకు ఇక్కడ వర్షంలో ఏం లేవు. ఇక్కడ పడుతుందా అక్క బంగారం నిన్న నుంచి? తమ్ముడు తిన్నావా నాన్న? ఏం తిన్నావు? ఫ్యామిలీ ఎలా ఉన్నారు నాన్న? హాయ్ వదినమ్మ, ఎలా ఉన్నావు? బాగున్నావా? Thank you, thank you so much వదినమ్మ. ఎలా ఉన్నావు ఏంటి? చాలా రోజుల తర్వాత వచ్చావు వదినమ్మ. తమ్ముడు, నువ్వు ఇంగ్లీష్లో పెడితే నాకేం తెలియదు. ఫస్ట్ లైక్ నాదే వచ్చింది, ఒకే ఒక లైక్ వచ్చింది. 2 లైక్స్ వచ్చాయి. 4 నెంబర్స్ చూస్తున్నారు ఫ్రెండ్స్.
పప్పు అన్నం. ఓ తిన్నావా నాన్న? Okay okay. మేము బాగున్నాం శ్రీదేవి, మీరు ఎలా ఉన్నారు? దేవుని దయ బాగున్నా వదినమ్మ, మీరు ఎలా ఉన్నారు? మా అన్నయ్య ఎలా ఉన్నారు? అల్లుళ్ళు ఎలా ఉన్నారు? మామిడికాయ పచ్చడి సూపర్ నాన్న, భలే ఉంటుంది. హాయ్ రమక్క బంగారం. 9 నెంబర్స్ చూస్తున్నారు, లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. వదినమ్మ నీ లైక్ రాలేదు, ఇంకొకసారి ఇవ్వు. మేము కొంచెం బిజీ అయినాం, అత్తమ్మ వాళ్ళు కలిసి పార్టీ పెట్టినారు కదా. ఓ okay okay okay. కొత్తగా ఎవరైనా వస్తే నా ఛానల్ కనెక్ట్ అవ్వమని చెప్పు. చెప్తా చెప్తా అక్క బంగారం. హాయ్ నమస్తే. నమస్తే అన్నయ్య, నర్సయ్య అన్నయ్య, గుడ్ ఆఫ్టర్నూన్ అన్నయ్య. ఎలా ఉన్నారు? భోంచేశారా అన్నయ్య? ఇంటికి ఫోన్ చేశారా వదినమ్మ? పిల్లలంతా బాగున్నారా? వర్క్ ఎలా ఉంది ఏంటి? నేను బాగున్నా అన్నయ్య. అందరూ బాగున్నారు. మా శాంతి తల్లి ఎలా ఉంది? శాంతి తల్లి కొంచెం బాధలో ఉంది వదినమ్మ. వాళ్ళ చిన్నమామయ్య గారు అబ్బాయి బహ్రెయిన్లో చనిపోయాడంట. దాంట్లో కొంచెం బిజీలో ఉంది. ఈరోజు కాల్ చేయలేను మమ్మీ అని చెప్పింది. బాధపడుతుంది, ఎమోషనల్ అయిపోతుంది. ఎలా ఉన్నారు శ్రీదేవి? బాగున్నా అన్నయ్య, ఇప్పుడే తిన్నా. అవునా అన్నయ్య? లైక్స్ ఇచ్చేసిన చూడు, 3 లైక్స్ వచ్చాయి అన్నయ్య. ఇంకో లైక్ రావాలా? 4 నెంబర్స్ వచ్చారు కాబట్టి 4 లైక్స్ ఉండాలి. 7 నెంబర్స్ చూస్తున్నారు friends, please don't hide, double tap, like, share, subscribe channel please. అందరూ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అక్క బంగారం గ్రూప్లో షేర్ చేయి రమక్క బంగారం. వదినమ్మ ఉన్నావా? Hi hi hi. వదినమ్మ ఉంటే కామెంట్ చేయి.
త్రీ నెంబర్స్ చూస్తున్నారు. లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి friends. Don't hide, double tap, like, share, subscribe channel please. Hi Narsaiah గారు, గుడ్ ఆఫ్టర్నూన్ అంటుంది మా అక్క బంగారం. తిన్నారా అంటుంది. తినేసాడంట, ఇప్పుడే తిని వచ్చాడంట. ఇప్పుడే తినేసాను మా అన్న. అమ్మ దేవుడా. ఫోర్ నెంబర్ చూస్తున్నారు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు హైడ్లో ఉంటున్నారు మీరు? ఏమైంది ఈ నగరానికి? ఏం జరుగుతుంది ఇక్కడ చెప్పండి. Four numbers. ఏమైంది నగరానికి? Please like and subscribe channel, support చేయండి ఫ్రెండ్స్.
Five numbers, please don't hide. Hi అక్క, ఎలా ఉన్నారు? బాగున్నారా? గుడ్ ఈవినింగ్ అక్క. సరిత సిస్టర్, కాఫీ ఇప్పుడు దో వాటర్ పెట్టాను, కలుపుకొని తాగాలి. ఫైవ్ నెంబర్స్ చూస్తున్నారు. సిస్టర్, నేను మీ లైవ్కి వచ్చి లైక్ ఇచ్చాను, కామెంట్ చేయలేదు, సారీ. అమ్మా. లైక్ లైక్ అంటుంది. Thank you so much sister, thank you. Bye bye, thank you so much sister. Phone number చూస్తున్నారు, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Don't hide friends, please. Please like and subscribe channel friends, please.
సారీ సారీ అందరికీ సారీ అక్క బంగారం. ముసలి కేకేసింది. ఏమైంది, ఎవరు రావడం లేదు? 2 నెంబర్స్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, లైక్ చేయండి. మా యూట్యూబ్ అన్నయ్య మళ్ళీ నిలిపేశాడా? మా అన్నయ్య ఎందుకు నా మీద అంత కసి పెట్టాడు? ఏమైంది అన్నయ్య? ప్లీజ్ అన్నయ్య, అందరికీ కొంచెం నోటిఫికేషన్ వెళ్ళేట్టుగా చూడండి. ఎందుకు నాకు అన్నీ ఆపేస్తున్నారు? సాయిరామ్ సిస్టర్ బాగున్నారా? నేను బాగున్నా సిస్టర్, మీరు ఎలా ఉన్నారు?